ముందుగా ఆ దేవాది దేవుడు తన సన్నిధిలో తన మాటలను వివరించుటకు నాకు ఇట్టి ధన్యతను దయచేసినందుకు దేవాది దేవునికి వందనాలు. మరి నాకు ఇట్టి అవకాశం ఇచ్చిన సంఘ కాపరికి వందనాలు. మరి వినుచున్న మీ సంఘమునకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ దినము గురువారము స్త్రీల కూడిక కనుక నేను చెప్పబోయే అంశం ఏమిటయా అంటే నిపుణత. నిపుణత అంటే పనితనము. మరి సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం ఇరవై తొమ్మిది.
తన పనిలో నిపుణత గలవానిని చూచితివా?
తన పనిలో నిపుణత గలవానిని చూచితివా,
అల్పులైన వారి ఎదుట కాదు,
అల్పులైన వారి ఎదుట కాదు,
వారు రాజుల ఎదుటనే నిలుచును.
వారు రాజుల ఎదుటనే నిలుచును. కాబట్టి వాక్యం ధ్యానంలోకి వెళ్ళబోచుండగా ఎవరైనా ప్రేరేపణ కలిగిన వాళ్ళు ప్రార్థించవలసిందిగా మనం చేస్తున్నాం. మరి ప్రార్థించిన ప్రియ సహోదర శాంతికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి నిపుణత నిపుణత అంటే పనితనము. ఎప్పుడు ఒక మనిషిలో యొక్క నిపుణత, ఒక మనిషి యొక్క పనితనం ఎప్పుడు గమని గమనించగలుగుతామయ్యా అంటే ఏ ఆ మనిషికి ఏదైనా ఒక పని అప్పగించినప్పుడు. మరి ఆ పని అప్పగించినప్పుడు ఆ పనిలో ఎంత తన తన సాయశక్తులా ప్ర ప్రవర్త ప్ర ప్రదర్శించి ఆ పనిని విజయవంతంగా జరిగించిన వాడే మరి నిపుణత కలిగిన వాడు. కాబట్టి అటువాడు ఎక్కడైనా సరే అల్పుల ఎదుట కాదు, అంటే తక్కువ వారి ఎదుట కాదు, రాజుల ఎదుటనే నిలవబడతాడని వాక్యం సెలవిస్తుంది. ప్రభు మనల్ని కూడా అట్టి నిపుణత కలిగి మరి అందరి ఎదుట కూడా మనల్ని అత్యధికమైనటువంటి స్థితిలో ఉండాలని ప్రభు యొక్క ఉద్దేశం. అందుకే సామెతల్లోనే ఉంటుంది పన్నెండో అధ్యాయంలో, శ్రద్ధ కలిగిన వాడు ఏలుబడి చేయును, శ్రద్ధగా పనిచేయవాడు ఏలుబడి చేయును. ఏలుబడి ఎప్పుడు చేస్తాడయ్యా అంటే ఆ పని మీద శ్రద్ధ ఇష్టము కలిగినప్పుడు మరి ఏలుబడి చేసేటువంటి తత్వము కలిగి ఉంటాడు. కాబట్టి యజమానుడు ఒక పని అప్పగించినప్పుడు ఆ పనిలో మన పనితనమును జరిగించినప్పుడు యజమానికి యజమానికి మన ఎడల ఇష్టత కలుగుతుంది. అయితే బైబిల్ గ్రంథంలో కూడా తన యజమాని యొక్క కనికరమును పొందినటువంటి ఒక లేఖనము ఉపమానంగా ప్రభు మనకి తెలియజేస్తున్నాడు. మత్తయి శుభవార్త ఇరవయో అధ్యాయము మత్తయి శుభవార్త ఇరవయో అధ్యాయము మొదటి మూడు వచనాలు చదువుకుందాం. ఎలాగనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నది. అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకొనుటకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో వడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను. తరువాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్ళి సంత వీధిలో ఊరక నిలిచి ఉన్న మరికొందరిని చూచి, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడి, ఏమి న్యాయమో అది మీకిత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి. దాదాపు పన్నెండు గంటలకును మూడు గంటలకును అతడు మరలా వెళ్ళి అలాగే చేసెను. తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచి ఉండగా చూచి, ఇక్కడ దినమంతయు మీరెందుకు ఊరకనే నిలిచి ఉన్నారని వారిని అడుగగా వారు, ఎవడను మమ్మను కూలికి పెట్టుకొనలేదనిరి. అందుకతడు, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడనెను. చాలు. కాబట్టి పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నది. అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకొనడానికి మరి ఒక దేనారము ఒడంబడికను చేసుకున్నాడు. ఇది మన ఆత్మీయ జీవితంలో మనం సవరించుకుంటే యూదులు మరి ప్రభుని మొట్టమొదటి నుంచి కూడా యూదులు ప్రభుని ఎరిగి ఉన్నవాళ్ళే. అయితే వీరి వీరు ప్రభు మావారే కదా అని భావించేవాళ్ళు. అయితే తొమ్మిది గంటలు, ఈ పన్నెండు గంటలు, మూడు గంటలు ఈ యొక్క పనివారిని గురించి మనం వివరించుకుంటే అన్యులు కాబట్టి ఆత్మీయంగా తర్వాత మాట్లాడుకుందాము. మొదట ఈ యొక్క వివరణ గురించి మనం మాట్లాడుకుంటే అక్కడ మొదటి వారితో వడంబడిక చేసుకున్నాడు, పనివారికి కుదుర్చుకొని ఆ ద్రాక్ష తోటలో పనికి పంపించాడు. మరి బయటికి ఆ సంతలోనికి వెళ్ళినప్పుడు అక్కడ ఖాళీగా కూర్చున్నటువంటి మరి తొమ్మిది గంటలకు ఆ సంతకు వెళ్ళినప్పుడు కొంతమంది కూలీలని పిలిచి తన పొలంలో సమకూర్చుకున్నాడు. మరి అలాగనే పన్నెండు గంట తొమ్మిది పన్నెండు గంటలకు కూడా పన్నెండు గంటలకు కూడా మూడు గంటలకు కూడా అదే విధంగా చేస్తాడు. అయితే ఐదు గంటలకు కూడా మరి యజమానుడు మరి అక్కడ మొదటి రెండు ఇద్దరు వ్యక్తులతో కూడా నాకు ఏది న్యాయమో అది నీకు నాకు అనిపిస్తే నేను ఇస్తానని వాళ్ళతో ఒక మాట చెప్పాడు. అయితే ఐదు గంటల వారిని పిలిచి మీరెందుకు ఊరకనే నిలిచి ఉన్నారని వారిని అడగగా వారు ఎవడును మమ్మల్ని కూలికి పెట్టుకోలేదని, అందుకు మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడని. కానీ అక్కడ ఐదు గంటల వ్యక్తి కూడా ఏమీ ప్రశ్నించలేదు, యజమానుడు కూడా ఏమీ పలుకలేదు. అక్కడ ఐదు గంటలకు కూడా ఆ వ్యక్తి ఆ పని కొరకు ఎదురు చూస్తున్నాడయ్యా అంటే ఆ వ్యక్తికి ఆ పని ఎంతో అవసరము. మరి ఆ దినము గడిస్తేనే కానీ మరి ఆ పనికి ఆ యొక్క అవసరత ఆ ఐదు గంటల వ్యక్తికి చాలా పని అవసరమైనది. కానీ అతన్ని యజమానుడు అతని మీద కనికరపడి ఇష్టపడి మరి అతనిని కూడా తన ద్రాక్ష తోటలో పనికి ఒప్పుకున్నాడు. అయితే ఇదంతా జరిగిన తర్వాత ఏడో వచనము, ఆరో వచనం, ఎనిమిది ఎనిమిదో వచనము, సాయం సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి చివరి వచ్చిన వారు మొదలుకొని మొదటి వచ్చిన వారు వరకు వారికి కూలి ఇమ్మని చెప్పెను. దాదాపు ఐదు గంటల కూలీకి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్క దేనారము తీసుకొనిరి. మొదటి వారు వచ్చి తమకు ఎక్కువ దొరుకుననుకొనిరి, కానీ వారికిని ఒక్కొక్క దేనారము చొప్పునే దొరికెను. వారది తీసుకొని చివరి వచ్చిన వీరు ఒక గంట మాత్రమే పనిచేసినను పగలంతా కష్టపడి ఎండబాధ సహించి మాతో వారిని సమానముగా చేసితివే అని ఆ ఇంటి యజమాని మీద సనుగుకొనిరి. చాలు. అయితే సాయంకాలం అయినప్పుడు ఎవరి కూలి డబ్బులు వాళ్ళకి ఇచ్చేటప్పుడు మరి మొదటి వచ్చిన వారిని కాడి నుంచి కాకుండా చివరి వచ్చిన వారిని కాడి నుంచి మొదలు పెట్టడం ఇవ్వటం జరిగింది. అయితే యజమానుడు మొదటి వచ్చిన వారికి ఒక దేనారమును ఇచ్చాడు. మరి ఇక్కడ ఉన్నటువంటి మొద చివరి ఉన్న వారికి ఒక దేనారం ఇచ్చాడు. అయితే మొదటి ఉన్నవారు అనుకుంటున్నారు, ఆహా వాళ్ళకే ఒక దేనారం ఇస్తే మనము ఇంకా ఎక్కువగా తీసుకుంటామని ఆశతో ఉన్నారు. కానీ వాళ్ళ ఆశ నిరాశ అయింది. నిరాశ అవ్వటమే కాకుండా యజమాని మీద సనుగుకున్నారంట. అలనాడు ఇశ్రాయేలులు దేవుని మీద సనుగుకొని సంహారానికి గురయ్యారు. కాబట్టి యజమాని మీద సనుగుకుంటే అది మనకే నష్టము. కానీ ఇక్కడ కూడా వాళ్ళు సనుగుకొని అంటున్నారు కదా, చివరి వచ్చిన వీరు ఒక గంట మాత్రమే పనిచేశారు, కానీ మేము ఉదయం నుంచి ఎండబాధతో ఉన్నాము, మాకైతే ఒక దేనారమే ఇచ్చారన్నప్పుడు అప్పుడు యజమాని ఒక చక్కని మాట అంటున్నాడు కదా, అందుకు వారిలో ఒకరిని చూచి, స్నేహితుడా, నీకు నేను అన్యాయము చేయలేదే, నీవు నా యొద్ద ఒక దేనారమునకు వడబడలేదా? నీ సొమ్ము నీవు తీసుకొని పొమ్ము, నీకిచ్చినట్టే కడపట వాటికి కడపట వచ్చిన వానికి ఇచ్చుట నాకు ఇష్టమైనది, నాకు ఇష్టం వచ్చినట్టు నా సొంత సొమ్ము చేయటం న్యాయము కాదా? నేను మంచివాడనైనందున నీకు కడుపు మంట ఉన్నదా అని చెప్పాను. కాబట్టి అక్కడ యజమానుడికి ఎందుకు ఇష్టమైనదయా అంటే, మొదట వచ్చిన వారు ఆ పనితనాన్ని చూస్తే మరి యజమానుడు ఇంకా ఒక రూపాయి ఇచ్చేవాడేమో, కానీ చివరి వచ్చిన ఐదు గంటలకు పనితనము ఎలా గ్రహించాడయా అంటే, ఇక్కడ ఉదయం నుంచి సాయంత్రం దాకా చేసిన ఒక పనిని ఐదు గంటలు వచ్చినటువంటి వ్యక్తి సంపూర్తిగా నెరవేర్చినందుకే ఇష్టం. ఒక మనిషి ఎడల ఇష్టత ఎప్పుడు కలుగుతుందయ్యా అంటే, ఆ యొక్క మనం ఏ ఏ పని అయితే చెప్ చెప్తామో ఆ పనిని అవతల వ్యక్తి చే చేసినప్పుడు మనకి ఇష్టానుసారంగా ఉన్నప్పుడు ఆ బిడ్డ ఆ ఆ వ్యక్తి మీద మనకు ఎంతో ఇష్టత కలిగి ఉంటాం. కాబట్టి ఇక్కడ కూడా యజమానుడు ఐదు గంటల వారికి ఎందుకు ఇచ్చాడయా అంటే ఆ యొక్క పనితనాన్ని, అందుకే తన పని తన పనిలో నిపుణత గల వారిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. కాబట్టి మొదటి వారు వచ్చిన వారి ఎదుటే మరి కడపటి వారు కూడా ఆ యొక్క దేనారాన్ని పొందుకున్నాడు. అంటే అందుకే అంటున్నాడు కదా ప్రభు చివరిలో పదహారు వచనము, ఈ ప్రకారమే కడపటి వారు మొదటి వారగుదును, మొదటి వారు కడపటి వారగుదును. ఇది ఆత్మీయతలో మనం కలుగు చే నేర్చుకుంటే మరి దేవుని యందు విశ్వాసం ఎప్పటి నుంచో మనం పుట్టినది మొదలుకొని మేము యూదులము, మేము క్రైస్తవులము అనే అనుకునే వాళ్ళకంటే అన్యులుగా బయట నుంచి వచ్చిన వాళ్ళకి దేవుని యొక్క ప్రేమ అభిమానము ఏదైనా కానీ, అందుకే అంటున్నారు కదా అక్కడ వారి యొక్క పనితనాన్ని వారి యొక్క భావనను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాడు. ఎందుకు మనము మొదటి వారం కడపటి వారం ఎందుకయ్యామయ్యా అంటే, ఆ ఏముందిలే మన మన ప్రభువే కదా, మన తండ్రే కదా, ఆ ఎప్పుడైతే ఏంలే అని అనేది భావన మనం కలిగి ఉంటాం. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట ఆ లే ఆ లేఖనము ఎంత అర్థం ఉంటుందంటే, భయము భక్తి రెండూ ఉంటేనే దేవుని ఎదుట మనము నిలవబడగలుగుతాము. కాబట్టి దేవునికి ఇష్టత ఎప్పుడయ్యా అంటే అది దేవునికి భయభక్తులు కలిగి ఉన్నప్పుడే. దేవుని యందు భయము భక్తి రెండు ఉన్నప్పుడు మరి దేవుడు మన మన ఎడల తన ఇష్టతను చూపించి మన ప్రతి అవసరతలో కూడా తన తన యొక్క హస్తాన్ని మనకు చాపుతూ ఉన్నాడు. అందుకే కొరింథీయులకు రాసిన పత్రిక కొరింథీయులకు రెండో రాసిన పత్రిక పదో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు కానీ తన్ను తానే మెచ్చుకునేవాడు యోగ్యుడు కాడు. మనం మనం మెచ్చుకుంటే కాదు, ప్రభువుని ప్రభువు మనల్ని మెచ్చుకుంటేనే మనము ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా. నువ్వేంటనేది మనం చెప్పుకుంటే కాదు, మన గురించి ఇతరులు చెప్పుకున్నప్పుడే అది సాక్ష్యం అవుతుంది. కాబట్టి మన సాక్ష్యము ఇతరులకి ఎలాగ ఉంటుందో, మన మాట మన ప్రవర్తన అది మన తల్లిదండ్రులను ఏ రీతిగా తెలియజేస్తుందో మన ప్రవర్తన కూడా దేవుణ్ణి మహిమపరిచే విధంగా ఉంటుంది. అందుకే మరి యొక్క కథలో కూడా షార్ట్కట్లో చెప్తాను. అదేంటంటే, మరి ఒకరికి ఐదు తలాంతులు, ఒకరికి రెండు తలాంతులు, మరొకరికి ఒక తలాంతు ఇచ్చినప్పుడు కూడా వారి యొక్క పనితనంలో కూడా ఐదు తలాంతులు ఇచ్చిన వాళ్ళకి ఐదు ఐదు సంపాదించుకున్నాడు, రెండు తలాంతులు ఇచ్చిన వాడు రెండు సంపాదించుకున్నాడు. అయితే ఒక తలాంతు ఇచ్చిన వాడు ఏం చేశాడు? మరి యజమానుణ్ణి నువ్వు అన్యాయం చేయవాడని దూషించి దాన్ని దాచిపెట్టి తిరిగి యజమానుడు వచ్చినప్పుడు మన విశ్వాసము నానాటికి అభివృద్ధి పొందే విధంగా ఉండాలి. కానీ అది ఎవరి కోసమో లోకం కోసమో మనము దిగజారే స్థితిలో మనము ఉండకూడదు. మనం ఎప్పుడు కూడా ఎదగాలని అనుకుంటాం కానీ ఉన్న చోటనే ఉండాలి లేదా పడిపోవాలని అనుకోరు. కాబట్టి దేవుడు కూడా మనం ఎక్కడ ఉన్నామని కాదు, అక్కడ నుంచి మనం పైకి లేచి దేవుడు తన ఉన్నతమైన స్థితిలో మనల్ని నిలవబెట్టాలనుకున్నప్పుడు మనం ఆ గ్రహింపును మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో, మరి అందుకే ప్రభు తన ధనవంతుడై ఐశ్వర్యవంతుడై ఉండి కూడా మన కొరకు దరిద్రుడైనని లేఖనం రాయబడుతుంది. మన కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి మరి మనల్ని ఐశ్వర్యవంతులుగా చేయాలని ప్రభు యొక్క ఆశ. అయితే మనం ఇంకనూ దరిద్రులుగా ఉన్నామయ్యా అంటే అది దే మనలో ఆయాసకరమైన మార్గము, ఆయనకి ఇష్టత లేని మార్గము ఏదైనా మనలో ఉన్నదేమో ఇకనైనా మనం గ్రహించి ఆ యొక్క ప ఆ గ్రహింపును మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అక్కడ నుంచి మనము లే లేచి తిరిగి మరలా మన విశ్వాసాన్ని పెంపొందించుకోవాలని దేవుడిచ్చిన వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.